మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో స్టడీకి వచ్చిన బిడ్డలందరికీ నా శుభవందనాలు తెలియజేస్తున్నాను. వందనాలు మా. బాగున్నారా? బాగున్నారా? మంచిది. ఈ బైబిల్ స్టడీకి వచ్చారు, మరి బైబిల్ మీద పట్టు ఉందా? పట్టుదల కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, దేవుని కొరకు ఎదురు చూసే బిడ్డలుగా ఉండాలి. అలాంటి వారి మీదను దేవుని సన్నిధిలో నెమ్మది పొందే బిడ్డలుగా ఉంటారని ఎన్నోసార్లు వాక్యం ద్వారా మీరు తెలుసుకున్నారు. మరి ఈరోజు ఈ బైబిల్ స్టడీలో దేవునిపై నీ నమ్మకం ఏంటి? మరి నమ్మకం దేవుని మీద నమ్మకము, విశ్వాసం ఉన్నదా? లేదా డబ్బు మీద ఉందా? లేదా మనుషుల మీద ఉందా? మరి ధనము మీద ఉందా? మేడల మిద్దెల మీద ఉందా? ఒక్కొక్కరికి ఒక్కొక్క మానవునికి కోరికలు ఉంటాయి. ఆ కోరిక, ఆ ఆశ, ఆ నమ్మకం ఎవరి మీద ఉంది? ఏది శాశ్వతం? మరి ఏ దానిపైన నీ మనసు ఉంచుకున్నావు అనే విషయాలు మీతో నేను పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. మరి దేవుని పైన నీ నమ్మకం ఏంటి? వారం వారం బైబిల్ స్టడీకి వస్తున్నాం, గృహ కూడికి వస్తున్నాం, అలాగే సండే కూడా వస్తూ ఉన్నాం. మంచిదే, కాదనడం లేదు. కానీ మరి దేవుని పైన నీ నమ్మకం ఏంటి? మరి నీవు లోకం వైపు మనసు ఉంచావా? మనుషుల మీద నమ్మకం ఉంచావా? నీ బంధువుల మీద నమ్మకం ఉంచావా? ఎవరి మీద ఉంచితే నీకు మేలు అనే విషయాలు మనకు దేవుడు బైబిల్లో మనం పరిశీలిద్దామా? పరిశోధన చేద్దామా? బైబిల్లో చూసుకున్నాం చూడండి. మరి మనుషులను నమ్ముకుంటే లాభం ఏంటి, దేవుని నమ్ముకుంటే లాభం ఏంటి అనే విషయాలు మీకు నేను క్షుణ్ణంగా వివరించి చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుని పైన నీ నమ్మకం ఏంటి అనే అంశంతో మీతో నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. చూద్దాం చూడండి, యిర్మీయా 17వ అధ్యాయము 5వ వచనం.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
యెహోవా ఎలాగు సెలవిచ్చుచున్నాడు. యెహోవా అంటే ఎవరు? దేవుడు.
దేవుడు.
దేవుడు అంటే ఎవరు? కన్న తండ్రి.
ఈ ప్రకృతిని కలగజేసిన వాడు, మానవుని తయారు చేసిన వాడు ఆయనే యెహోవా అంటాం, ఆయనే దేవుడు అంటాం, ఆయనే మనము కింగ్ అని కూడా అంటాం.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నరులలో ఆశ్రయించి శరీరములను తనకు ఆధారం చేసుకున్నాడంట.
నరులను ఆశ్రయించి ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకున్నవాడు
శరీరమును ఏం చేసుకున్నాడంట?
తన
ఆధారము, తనకు ఆధారంగా.
తన హృదయమును యెహోవా మీద నుండి
తన హృదయం అంట యెహోవా మీద నుండి తొలగించుకున్నాడంట.
తొలగించుకొనువాడు వాడు శాపగ్రస్తుడు.
ఏమంట? యెహోవా మీద ఉండే ఆ ప్రేమ కావచ్చు, అనురాగాలు కావచ్చు, దేవుని మీద భయభక్తులు కావచ్చు, దేవుని మీద ఉండే విశ్వాసం కావచ్చు, దేవుని మీద నమ్మకము కావచ్చు. వాటిని ఏం చేసుకున్నాడంట? ఎప్పుడైతే శరీరాన్ని ప్రేమించాడో, ఎప్పుడైతే ఈ శరీరం ఈ దేహం మీద మనసు వెళ్ళిపోయిందో, దేవుని మీద ప్రేమ తగ్గిపోయింది. యెహోవా దేవుని మీద మనసు ఉంచుకున్నట్టుగా శరీరాన్ని ప్రేమించాడు కాబట్టి ఏమొచ్చింది ఆయనకి బహుమతి? ఏమొచ్చింది ఆయనకి ఒక ప్రైజ్?
శాపగ్రస్తుడు.
శాపగ్రస్తుడైపోయాడట. యెహోవా మీద ఉండే ప్రేమ అనురాగాలు తగ్గిపోయాయి. ఎందుకంటే ప్రేమ ఎవరిని ప్రేమించాడు? దేవుని మీద ప్రేమ ఉండేది కూడా ఎవరిని ప్రేమించుకున్నాడు?
మనుషులను.
మనుషులను ప్రేమించాడు. ఆయన దేహాన్ని ప్రేమించుకున్నాడు. కాబట్టి ఈ శరీరాన్ని ప్రేమించిన వ్యక్తి శాపగ్రస్తుడనే మాట మొట్టమొదటి మాట మనం విన్నాం. అంటే రెండో మాటలోకి మనం వెళ్దాం. యిర్మీయా 17వ అధ్యాయము 7వ వచనం.
యెహోవాను నమ్ముకొనినవాడు
యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు.
ధన్యుడు.
చప్పట్లు కొడదాం దేవునికి మహిమకరంగా. కొట్టు చప్పట్లు. యెహోవా నమ్ముకున్నాడు ఏమయ్యాడంట?
ధన్యుడు.
ధన్యుడుగా పిలువబడుతూ ఉన్నాడు. అక్కడ యెహోవా మీద ప్రేమ చల్లారిపోయిన వాడిని ఏం చేశాడంట?
శాపగ్రస్తుడు.
శాపగ్రస్తుడైపోయాడంట. చూసేవా, దేవుని మీద ప్రేమ ఉన్నది కూడా లేకున్నట్టుగా ప్రేమ తగ్గిపోయింది కాబట్టి ఏమైపోయారంట వాళ్ళు? శాపగ్రస్తులై ఉన్నారు. మరి ప్రేమించిన వారు చూసారా? ఇక్కడ మరొకసారి చదువమ్మా.
యెహోవాను
యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా నుండును.
ధన్యుడు. యెహోవా వానికి ఆశ్రయముగా నుండును.
ఆశ్రయముగా ఉన్నాడంట ఆయన. ఆయనకు తోడై ఉన్నాడంట, ఆయన కాపుదలై ఉన్నాడంట, ఆయన భద్రపరిచి ఉన్నాడంట, ఆయన దేవదూతలు కాపలా ఉంచాడంట, ఆయన నీతిమంతుడుగా ఎంచబడి ఉన్నాడంట, ఆయన రాకపోకలందు కాచి కాపాడాడంట, ఎండ దెబ్బైన రాయి తగులకుండా ఆయన కాపాడాడంట, ఆయన కుటుంబాన్ని కాపాడంట, 4 తరముల వరకు కాపాడాడంట దేవుడు. ఎవరిని నమ్ముకున్నాడు ఆయన?
యెహోవా.
యెహోవాను నమ్ముకున్నాడు. యెహోవా నమ్మిన వాడు ఏమై ఉన్నాడు? నమ్ముకున్నవాడు ధన్యుడై ఉన్నాడు. చప్పట్లు కొడదాం దేవునికి మహిమకరంగా.
యెహోవా మీద నమ్మకం ఉంచిన వాడంట ధన్యుడు. ఆయన నమ్ముకున్నవాడు ధన్యుడండి. ఎందుకంటే ఆయన మార్గం, ఆయనే జీవం, ఆయన సత్యం, ఆయన నా ద్వారా తప్ప మీరు తండ్రి యొద్దకు చేరలేరంటున్నాడు క్రీస్తు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవము, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు చేరలేమంటున్నాడు. యెహోవాను నమ్ముకున్నవాడు ఏమై ఉన్నాడంటే అక్కడ ధన్యుడుగా పిలువబడుతూ ఉన్నాడు. యెహోవాను నమ్మలేని వాడు ఏమైపోయాడంట? శాపగ్రస్తుడైపోయాడు. ఎవరైతే సహవాసముకు రాకపోతారో, ఎవరైతే దేవుని దగ్గరికి క్రమాన్ని పాటించలేకపోతున్నారో వారికి ప్రేమ తగ్గిపోయింది అంటున్నాడు దేవుడు ఇక్కడ. ప్రేమ నీలో ఉన్నట్టయితే దేవుని గురించి నీవు ఆలోచిస్తావు. ప్రేమ నీలో ఉన్నట్టయితే భయభక్తులు కలిగి ఉంటావు. ప్రేమ నీలో, దేవుని ప్రేమ నీలో ఉన్నట్టయితే క్రమానికి కావాల్సిన నీ కుటుంబాన్ని తీసుకుని వచ్చి మందిరంలో భద్రపరచుకుంటావు. దేవుని ప్రేమ నీలో ఉన్నట్టయితే దేవుని దగ్గరికి తొందరగా పరిగెత్తుకొని వస్తావు. నీ కుటుంబాన్ని కాచుకుంటావు. దేవుని ప్రేమ తగ్గిపోయింది కాబట్టి మరి దేవునికి దగ్గరగా లేక, దేవుని గురించి ఆలోచించలేక, మరి దేవుని గురించి దేవుని మీద ప్రేమ తగ్గితే ఏమైపోయారంట? శాపగ్రస్తుడైపోయాడు. ప్రేమించిన వాడేమైపోయాడు? ధన్యుడని అంటున్నాడు ఆయన. రెండో మాట మీరు విన్నారు. మూడో మాట దగ్గర కూడా మనం వెళ్దామండి. సామెతలు 11వ అధ్యాయం 28వ వచనం.
నిశ్చయముగా భక్తిహీనునికి శిక్ష తప్పదు.
నిశ్చయముగా భక్తిహీనునికి శిక్ష తప్పదు, నీతిమంతుల సంతానము ఏమంట?
నీతిమంతుల సంతానం విడిపింపబడును. విడిపింపబడును.
విడిపింపబడను. విడిపించబడతావు. చెరసాల నుండి విడిపింపబడతావు, శ్రమల నుండి విడిపింపబడతావు, కష్టాల నుండి విడిపింపబడతావు. నువ్వు సమృద్ధిగా నీకు ఏది కావాలి సమృద్ధిగా ఇస్తాడు. ఆయన మాట శ్రద్ధగా వినని ఎడల సమస్త జనముల కంటే నేను నిన్ను హెచ్చించుదును. ఆయన మాట వినేవారు కావాలండి. ఆయన పని చేసేవారు కావాలి. ఆయన మాట జాగ్రత్తగా విని అంచెలంచెలుగా ఎదిగేవారు కావాలి. అభివృద్ధిలోనికి రావాలి, విస్తరించాలి. విస్తరించడం, ఈ భూమి పైన ఏది నీకు తక్కువ కాకున్నట్టుగా నీవు విస్తరిస్తావు. కింద వానిగా కాక నేను పైవానిగా నేను చేసేది అంటాడు.
ఆయన మాట వినేవారు కావాలి, ఆయన మీద లక్ష్యం ఉంచేవారు కావాలి, ఆయన నమ్ముకున్న వారు కావాలి. ఏదో పేరుకు మాత్రం నమ్ముకుంటే సరిపోదండి. పేరుకు మాత్రం క్రైస్తవులు అంటే సరిపోదు. దేవుని చిత్తమును నెరవేర్చేవారు కావాలి, ఆయన మాట వినేవారు కావాలి, టైమును పాటించేవారు కావాలి, క్రమశిక్షణ కలిగిన వారు కావాలి. ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని మీద ఇష్టంగా ఉంటారో వారు చక్కగా దేవుడు తన పిల్లలంట ఏం చేస్తాడంట? ఆయన మాట వినేవారి సంతానం అంట విడిపింపబడును.
విడిపింపబడును.
దేవుని మాట వినలేని వాడు, ధనమును నమ్ముకున్నవాడు పాడైపోవుననే మాట మనకు కనిపిస్తూ ఉంది. ధనము అవసరమే, ధనము మీద లక్ష్యం ఉంచవద్దు అంటాడు దేవుడు. ధనము అక్కరికి రాదు అంటూ ఉన్నాడు ఆయన. అంటే దాని అర్థం ఏంటంటే డబ్బు ఎవరికి అవసరం లేదు సార్, డబ్బు కోసమే ప్రపంచంలో మనమంతా కూడా జీవిస్తున్నామే అనవచ్చు మీరు. కానీ డబ్బు అవసరమే, కానీ డబ్బు మీదే ఎక్కువ మోహం చూపే వాళ్ళు అనేక మంది ఉన్నారు. డబ్బు కొరకే ఆత్మహత్యలు చేసే వాళ్ళు ఉన్నారు, డబ్బు కొరకే తల్లిదండ్రులు చంపే వాళ్ళు ఉన్నారు, డబ్బు కొరకే ఆస్తి కొరకే అందరు కూడా తమ్ముళ్ళు చంపేసే వ్యక్తులు అయి ఉన్నారు. అందుకే దేవుడు పరిశుద్ధ గ్రంథముల ముందుగానే రాయించాడు మాటలు. ఏమంటే ధనమును నమ్ముకున్నవాడు పాడైపోవును అనే మాట రాయబడి ఉందండి. అంటే డబ్బు అవసరమే, డబ్బు అవసరమే, అన్ని దానికి అవసరమే, కానీ దాని మీద ఎక్కువ మోహము చూపొద్దు అంటూ ఉన్నాడు. ఎక్కువ దాని మీద లక్ష్యము ఉంచొద్దు అంటూ ఉన్నాడు. అన్ని చోట్ల డబ్బులు పని చేయదండి. దేవుడి మాట అన్ని చోట్ల డబ్బు అక్కడికి రాదనే మాట మనం చూసుకున్నాం. అక్కడే చూద్దాం చూడండి. మరి ఇక్కడ ధనము నమ్ముకున్నవాడు పాడైపోవును అంటున్నాడు. దేవుణ్ణి నమ్ముకున్న సంతానమును నీతిమంతులుగా చేశాడంట, వారిని విడిపించబడినట్టుగా మనం చూస్తున్నాం. ఎన్ని మాటలండి? 3 మాటలు మనం విన్నాం. అక్కడే చూద్దాం చూడండి, సామెతలు 10వ అధ్యాయము 2వ వచనం.
భక్తిహీనుల ధనము
భక్తిహీనుల ధనము
వానికి లాభకరము కాదు.
వానికి ఏమంట?
లాభకరము.
లాభకరము కాదు. వాడు మూర్ఖుడు, అలా ఆలోచిస్తూ ఉన్నాడు. బుద్ధి లేని వాడు, వాడు సోమరితనమోడు వాడు, అలాంటి వాడు ఆలోచిస్తాడంట డబ్బు గురించి.
నీతి మరణము నుండి రక్షించును.
నీతి అంట మరణము నుండి రక్షించును.
మరణం రక్షించు.
మరణము నా దగ్గరికి పోయిన వాడు దేవుడు రక్షించేవాడై ఉన్నాడు. మరి డబ్బు రక్షిస్తుందనేదా దేవుడు? చెప్పండి.
నీతి
నీతిగా జీవిస్తే, యథార్థవంతులుగా జీవిస్తే దేవుడు ఆయుష్ పొడిగిస్తాడు. డబ్బు రక్షించదండి. నీ ప్రవర్తన, నీ క్యారెక్టర్ చూసుకోవాలి. నీ దేవుని సన్నిధిలో ఎలా నమ్మకంగా ఉన్నావో చూసుకో, జాగ్రత్తగా చూసుకో. నీ భక్తి జీవితం ఎలా ఉందో, దేవునికి ఇష్టంగా ఉన్నానా, లేదా మనుషుని సంతోష పెడుతున్నానా, లేకపోతే దేవుణ్ణి సంతోష పెడుతున్నానా అని చెక్ చేసుకోండి. పౌలు గారు ఆయన మన పెద్ద ఆయన, ఆయన ఆ గ్రంథకర్త చెప్తున్నాడు, అపొస్తలుడైన పౌలు చెప్తున్నాడు, అయ్యా నేను క్రీస్తుని సంతోష పెడుతున్నానా లేదా మనుషుల్ని సంతోష పెడుతున్నానా అని ఆయన చెక్ చేసుకున్నాడంట. మరి మీరు చెక్ చేసుకోవాలి కదండి. చదవండి.
భక్తిహీనుల ధనము వారికి లాభకరము కాదు.
వారికి లాభకరము కాదు.
నీతి మరణం నుండి
నీతి మరణము నుండి
రక్షించును.
రక్షించేదిగా ఉంటూ ఉంది. అక్కడ 4వ వచనం కూడా చదువుమా.
బద్ధకముగా పనిచేయువాడు దరిద్రుడగును.
బద్ధకముగా పని చేయువాడు ఏమవుతాడంట? దరిద్రుడవును. బద్ధకంగా పని చేసేవాడు, దేవుని పని అప్పగిస్తే పని సంపూర్ణంగా పరిపూర్ణంగా చేయలేనివాడు, టయాన్ని పాటించలేనివాడు, టైంకు రాలేనివాడు, డబ్బు కొరకే ప్రయాసపడేవాడు, సోమరితనంగా ఉన్నవాడు, శ్రద్ధ గలవాడంట ఐశ్వర్యవంతుడవును.
శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడు.
శ్రద్ధగా పని చేయి, నా పని నీవు చేయి, నీకు సమృద్ధిగా నేను నింపుదను అంటున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు. సత్యదేవుడు, వాగ్దానం చేసిన దేవుడు, నమ్మదగని దేవుడు. నీలాగా నాలాగా నరులాంటి వాడు కాదు ఆయన. ఆయన సృష్టి చేసిన సృష్టికర్త. ఆయన వాగ్దానం చేశాడంటే నెరవేర్చబడతాయి. నీ జీవితం మారిపోతుంది, నీ బ్రతుకు మారిపోతుంది. 7వ వచనం కూడా చదువు తల్లి.
నీతిమంతుని జ్ఞాపకము చేసుకొనుట
నీతిమంతుని జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరము.
ఆశీర్వాదకరము.
నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట. దేవుడు నీతిమంతునిగా ఎంచుకున్నాడు, యథార్థవంతుల్ని ఎంచుకున్నాడు.
భక్తిహీనుల పేరు అసహ్యత పుట్టించును.
భక్తిహీనుల పేరు ఏమంట?
అసహ్య.
అసహాయత పుట్టించును. నామక క్రైస్తవులను బట్టి, భయభక్తులు లేని వాళ్ళని బట్టి, ధనమును నమ్ముకున్న వారిని బట్టి, క్రమశిక్షణ లేని వారిని బట్టి, ఏం పుడుతుందంట ఆయనకి? అసహాయత. అసహాయత పుట్టింది దేవునికి. పెంచి ఎందుకన్నా గొప్ప చేశాను వీరికి, వీరు నా మీద తిరగబడి ఉన్నారంటున్నాడు ఆయన. తిరగబడి ఉన్నారు. ఎందుకంటే బద్ధకంగా పని చేస్తూ ఉన్నావు, సోమరితనంగా నీవు ఉన్నావు. అందుకే ఆయన బాధ. నేను పరిశుద్ధుడిని, నా బిడ్డలు పరిశుద్ధంగా జీవించాలి లోకంలో అని ఎదురు చూస్తూ ఉన్నాడు. మరి నీవెలా ఉన్నావు? దరిద్రతలో ఉన్నావు. దేవుడు చెప్పిన మాటలు పాటించుకున్నట్టుగా ధనమును నమ్ముకున్నావు, పాడైపోయావు. మనుషులు నమ్ముకున్నావు, శాపగ్రస్తుడైపోయావు. బంగారు నమ్ముకుంటే కాల్చివేయబడతావు. కోట్లలో నమ్మిన వాడు వెర్రివాడైపోతాడు. భవనాలు రాజులు నమ్ముకుంటే గడ్డి తింటావు అనే మాట మనకు తెలియపరుస్తూ ఉన్నాడు దేవుడు. దేవుడు వాక్యం దీవించి బలపరచును గాక.